దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు నేర్చుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనములు చదువుతున్నాను, మీరందరూ వినండి. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మ ద్వారా రాస్తున్న మాటలు దేవుడే రాయిస్తున్నాడు. మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా అని కనిపిస్తూ ఉంది మొదటి వచనం. యేసుక్రీస్తుని మనం అంగీకరించామట. ఎలాగ అంగీకరించాం అనేదే ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి సజీవుడిగా లోకానికి వచ్చాడు. ఆయన మన పాపాలన్నీ కూడా సిలువలో మోసుకొని, ఆ కలువరి కొండపైన సిలువలో రెండు చేతులకి మేకులు కొట్టుకున్నారు, రెండు కాళ్ళకి మేకులు కొట్టుకున్నారు, తలకి ముళ్ళకిరీటం పెట్టుకున్నారు, పక్కలో బల్లెపొడి పెంచుకున్నారు, రక్తం కార్చారు. మన పాపాలన్నీ కూడా సిలువలో మోసుకొని, సర్వలోక పాపాలు సిలువలో మోసుకొని, ఆయన సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా తిరిగి లేచారు అని మేము నమ్మాం. అలాగే దేవుడు ఆయన మృతులను లేపాడని మేము నమ్ముతున్నాం. ఇది నమ్మాలి, నమ్మవలసిన విషయం కూడాను. ఎందుకంటే అలాగా యేసుక్రీస్తు ప్రభువుని నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లోంచి లేపాడని నువ్వు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావు. ఇది అంగీకారం. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించాలి, హృదయంలో విశ్వసించాలి, ఒప్పుకోవాలి. అలా దేవుడే దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడని నమ్మాలి. ఆయన మనందరి కొరకు చనిపోయి తిరిగి లేచాడని నమ్మాలి. అలాగా నమ్మిన తర్వాత ఈ లోకానికి మనం వేరై క్రీస్తులో బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న మనము ఈ లోకానికి వేరుగా జీవించాలి. ఈ లోకాన్ని, లోకం ఆశ గతించిపోయేది. లోక ఆచారాలు, లోక సాంప్రదాయాలు, లోక పద్ధతులు క్రీస్తులోకి కలవు. క్రీస్తు మార్గము, సత్యము, జీవము, లోకము వేరుగా ఉంటుంది. క్రీస్తును అంగీకరిస్తే ఆత్మీయ జీవితం నడుస్తూ ఉండాలి. లోక సంబంధమైన జీవితం మనం నడవకూడదు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కనుక దేవుని నమ్మిన మనము, దేవుని అంగీకరించిన మనము, దేవునిలో జీవిస్తున్న మనము క్రీస్తులో క్రీస్తులో బహుగా జీవించాలి. బహుగా జీవించాలి అంటే దేవుడు మెచ్చే విధంగా జీవించాలి అని మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఉన్నాడు, మీరు క్రీస్తును అంగీకరించారు, అయితే ఆయన యందు మీరు వేరుపారి జీవించాలి అంటా ఉన్నాడు. ఎవరి యందు? యేసుక్రీస్తు యందు వేరుపారి మనం జీవించాలట. వేరు పారడం అంటే అర్థం ఏంటి? వేరు ఎక్కడుంటుంది? భూమిలో ఉంటుంది. ఈ భూమిలో ఉన్న వేరు పారడం అంటే భూమిలో ఉన్న వేరు అంటే విస్తరించడం అన్నమాట. అది లోతుగా వెళ్ళి విస్తరిస్తుంది, అప్పుడు స్థిరత్వం కలుగుతుంది. వేరు ఎప్పుడు పారుతుందంటే దానికి నీరు తగలాలి. అప్పుడు నీరు తగిలితే వేరు శాఖోపశాఖలుగా ఆ లోన విస్తరించి వర్ధిల్లుతుంది అనమాట. అప్పుడు చెట్టు స్థిరంగా బలంగా ఎదుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏరు స్థిరంగా బలంగా ఉన్నప్పుడు పైన ఆ కొమ్మలు కానీ ఆ యొక్క మాను కానీ స్థిరంగా బలంగా ఉంటుంది. అయితే వానొచ్చినా, వరదొచ్చినా, తుఫాను వచ్చినా, కొమ్మలు ఇరిగిపోయినా, ఎవరైనా నరకబడినా వేరు బలంగా ఉంటుంది కనుక, వేరు పారి స్థిరపడుతుంది కనుక అది మళ్ళీ తిరిగి మొలుస్తుందనే ధైర్యాన్ని కలుగుతుంది. అలాగే ఈ లోకంలో యేసు ప్రభు యందు విశ్వాసమందు స్థిరులుగా ఉండాలి. మనం విశ్వాసమందు స్థిరులుగా ఉండాలి అంటే వేరు లాంటి విశ్వాసం హృదయంలోన ఉండాలి. మనకి ఆత్మలో, మనస్సులో, ఆత్మలో, అంతరంగంలో విశ్వాసం బలంగా ఉండాలి. అది వేరు పారి ఫలించాలి అంటే ఆయన సన్నిధికి వస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ, ఆయన సన్నిధిలో ఉపవాసం, సహవాసం, రొట్టె విరుచుట అవన్నీ చేస్తూ ఉంటే మనం ఫలిస్తాం. ఇప్పుడు ఏరుకి నీరు కావాలి కదా, ఆ నీరు ఉంటేనే ఆ వేరు శాఖోపశాఖలుగా ఫలిస్తుంది, వర్ధిల్లుతుంది. అంటే చెట్టు స్థిరంగా నించోడానికి కావలసినంత బలం సంపాదించుకుంటుంది, దానికి నీరు అవసరం. అలాగే క్రీస్తులో మనకి విశ్వాసం బలంగా వేరు లాగే అంతరంగంలో, హృదయంలో మనం స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి. అది శాఖోపశాఖలుగా లోన వేరు ఎలా వర్ధిల్లుతుందో అలాగే మన హృదయంలో విశ్వాసం వర్ధిల్లాలి. అలా వర్ధిల్లి మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి అని ప్రభువారు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఏరు వర్ధిల్లడానికి నీరు చాలా అవసరం. అలాగే ఇక్కడ మన విశ్వాసం వర్ధిల్లడానికి, స్థిరపడడానికి సంఘము, సంఘ ఆరాధనలు చాలా ముఖ్యం. భక్తి ప్రార్థనలు చాలా అవసరం. భక్తిలో చాలా ఎక్కువగా నడవాలి. సంఘంలో, సంఘ ఆరాధనలో, సంఘ క్రమంలో, సంఘ భక్తిలో మనం ఎక్కువగా పాలిభాగస్తులుగా ఉన్నప్పుడు మన విశ్వాసం స్థిరపడుతుంది, బలపడుతుంది. అలా బలంగా ఉంటున్నప్పుడు మనం ఎన్ని శ్రమలు, కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినా, ఆ కొమ్మలు విరిగిపోయినా అది మళ్ళీ తిరిగి మొలుస్తుందనే ధైర్యం కలిగి ఉంటుంది. అలాగే మనము కూడా ఎటువంటి ఈ లోక సంబంధమైన పరిస్థితుల్లో ఎన్నో మార్లు పడిపోతూ ఉంటాం.
ప్రార్థనలో, ఉపవాసంలో, సహవాసం, రొట్టె విడిచంలో చేయక, దేవుని వాక్యం చదవక, మందిరానికి రాక అనేక మార్లు దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అటువంటి సందర్భంలో మళ్ళీ నీ విశ్వాసం బలంగా నీ హృదయంలో ఉంటే మళ్ళీ తిరిగి రావాలి. తిరిగి వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలోకి మోకరించి, ప్రభువా నేను ఈ లోకంలో పడిపోయాను, మళ్ళీ నన్ను తిరిగి లేపు నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు మళ్ళీ నీ విశ్వాసాన్ని మళ్ళీ చిగురింపజేస్తాడు. విశ్వాసం బలంగా ఉంటే మళ్ళీ నువ్వు చిగురిస్తావు, అభివృద్ధి అవుతావు. కనుక ఎవరు ఏదో చెప్పారని దేవునికి నేను దూరం అయిపోయాను అని నిరుత్సాహంతో, ఇంకా దేవుడు నన్ను వదిలేశాడని, దేవుడిలో నేను ఉండడానికి అర్హత నాకు లేదని చాలామంది సొంత ఆలోచన, సొంత తలంపులతో జీవిస్తుంటారు. అది తప్పు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు, దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు. ఎంతవరకు అంటే నీ ప్రాణం పోయిన క్షణం వరకు కూడా దేవుడు ఓర్పుతో నువ్వు మారాలని, నువ్వు రావాలని, నువ్వు దేవునిలో పరిశుద్ధంగా జీవించాలని చూస్తున్నాడు. ఆ క్షణంలో అయినా సరే, ప్రభువా నేను పాపిని, నా పాపాల నిమిత్తం ప్రాయశ్చిత్త పడుతున్నాను, కనుక నన్ను క్షమించి నీ రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా అంటే దేవుడు ఆ క్షణంలో నిన్ను పరిశుద్ధపరిచి దేవుని రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు అనేది సత్యం. కనుక దేవునిలో మనం అందరం కూడా పరిశుద్ధంగా ఉండాలి అనేదే సత్యం. పరిశుద్ధంగా ఉంటేనే దేవుడు మనను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవునిలో ఉంటూ, దేవునిలో ఉంటూ, దేవునిలో జీవిస్తూ, దేవునిలో నడుస్తూ మనం దేవుని విరోధమైన పనులు ఎప్పుడూ చేయరాదు. కొన్ని సందర్భాల్లో దేవుని విరోధమైన పనులు చేస్తున్నప్పటికీ ప్రాయశ్చిత్తపడి, తెలిసి తెలియక చేస్తున్నప్పుడు ప్రాయశ్చిత్తపడి, ఇంక నేను జాగ్రత్తగా ఉంటాను ప్రభువా అని దేవునికి ప్రార్థన చేసుకొని మనం ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. దేవునికి ప్రార్థన చేస్తే అంతా కూడా మంచే జరుగుతుందని సత్యాన్ని మీరు తెలుసుకోండి. దేవుడు గొప్ప దేవుడు, జీవాధిపతి, జీవంగల దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు, కనుక మహిమ మహత్యం ఆధిపత్యం కలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన గొప్ప దేవుడు. కనుక ఆయనలో మనము జీవించాలి, నడవాలి అనే తలంపు కలిగి మనం నడవాలి, జీవించాలి. కనుక దేవునిలో మనం జీవించాలి, బ్రతకాలి, అభివృద్ధి అవ్వాలి అంటే యేసు ప్రభువుని అంగీకరించాలి. ఎలా అంగీకరించాలి? బలంగా, స్థిరంగా అంగీకరించాలని ప్రభువారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుణ్ణి అంగీకరించాం. అంగీకరించిన తర్వాత ఇంకా ప్రభు మార్గంలో, సత్యంలో, జీవంలో నడవాలి అనేదే సత్యం. ఇంకా తర్వాత యేసు ప్రభువుని అంగీకరించాం. యేసు ప్రభు శరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, ఆయన ఈ లోకంలో మరి పాపాలు క్షమించడానికి, సర్వ మానవాళి పాపాలు క్షమించి రక్షించడానికి లోకానికి వచ్చాడు. మా పాపాలన్నీ కూడా సిలువలో మోసుకొని చనిపోయి తిరిగి లేచాడు.
దేవుడు ఆయన మృతులను లేపాడు అని నమ్మాలి, అంగీకరించాలి, ఒప్పుకోవాలి, విశ్వసించాలి ప్రతి ఒక్కరు. అలాగైతేనే అప్పుడు పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం యేసుక్రీస్తు నామమున తీసుకుంటారు, వాళ్ళు రక్షింపబడతారు. రక్షించబడిన తర్వాత ఈ లోకానికి వేరుగా మనం జీవించాలి. లోక పద్ధతులు, సిద్ధాంతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ వదిలిపెట్టాలి. దేవునిలో యేసుప్రభు ఏం చెప్పాడో దాని ప్రకారంగా నడుస్తూ జీవిస్తూ ముందుకెళ్ళిపోవాలి. కష్టమైన, సుఖమైన, సంతోషమైన ఏదైనప్పటికీ దేవుడు ఇష్టపడేటట్టు మనం జీవించాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు చెప్తా ఉన్న మాట ఏంటంటే మనం అందరము కూడా అభివృద్ధి అవ్వాలి, దేవునిలో నడవాలి అనేదే సత్యం. కనుక మీరందరూ కూడా దేవునిలో నడుస్తూ జీవిస్తూ ఉంటే, ఎవరైనా దేవునిలో నడుస్తూ జీవిస్తూ ఉంటే దేవునిలో గొప్ప అభివృద్ధి కలిగి మనం నడవాలి. దేవుని నమ్మిన మనము, దేవునిలో జీవిస్తున్న మనము, దేవునిలో నడుస్తున్న మనము అభివృద్ధి అవ్వాలి అంటే దేవునిలో అనేక గొప్ప మహిమ కార్యాలు మనం చేస్తూ ఉండాలి అంటే ప్రభు యొక్క కృప మన మీద ఉండాలి. ప్రభు యొక్క కృప మన మీద ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనేదే సత్యం. దీన్ని పాటిస్తూ, దీన్ని నడుస్తూ, దీనిలో జీవిస్తూ ఉంటే అద్భుతాలు జీవితంలో మనం చూడగలుగుతాం అనేదే సత్యం. ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్నారు. ఇంకా ఏంటంటే దేవుడు ఆత్మ ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే ఇక్కడ చూడండి, ఆయన యందు వేరు పారిన వారై అంటా ఉన్నాడు. వేరు పారాలట. ఎవరి యందు వేరు పడాలి? యేసు ప్రభు యందు వేరు పారాలి. ఆయన యందు వేరు పారాలి. వేరు పారితే గొప్ప అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి అనేదే సత్యం. ఆయన యందు వేరు ఎప్పుడు పారాలి అంటే యేసు ప్రభు విశ్వాసంలో బలంగా స్థిరంగా ఉంటే వేరు పారిన వారే ఉంటాం అనేది సత్యం. ఇంకా రెండవది, ఆయన వేరు పారడం అంటే అర్థం ఏంటో చూద్దాం. వేరు పారడము అనే అంశం కొరకు మాట్లాడితే ఇక్కడ వేరు అనేది స్థిరత్వానికి సాదృశ్యం అని విన్నాం. బైబిల్ గ్రంథంలో వేరు అనే పదం మూడు దిక్కుల మనకి ఇంకా చాలా దిక్కులు కనిపిస్తుంది. కొన్ని వచనాలు ఈరోజు వినిపిస్తాను. ఏంటి ఆ వేరు అంటే, బాప్తిస్మిచ్చి యోహాను సువార్త ప్రకటిస్తూ అక్కడ కొన్ని మాటలు చెప్తాడు. ఆ మాటలు ఏం చెప్తాడో చదివి వినిపిస్తాను. ఇప్పుడే చెట్లు వేరన గొడ్డలి పెట్టబడి ఉన్నది, మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. ఫలించిన ప్రతి చెట్టు ఫలింపవలనని దేవుడు దాన్ని దీవిస్తాడు అని చెప్తా ఉన్నాడు. అంటే మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడుతుందని చెప్తా ఉన్నాడు.
మంచి యేసుప్రభుని అంగీకరించి యేసుప్రభులో బాప్తిసం తీసుకొని యేసుప్రభులో జీవిస్తూ యేసుప్రభులో నడుస్తూ యేసుప్రభులో ఉంటూ మనం ఏం చేయాలంటే ప్రభువులో మంచి ఫలములు ఫలించాలి అనే సత్యాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నేను లూకా సువార్త 3వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున వంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను. మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడను అని చెప్తా ఉన్నాడు. అయితే కొంతమంది వచ్చి అడుగుతున్నారు, ప్రభువా మేము అంటే ఆ బాప్తిసం ఇచ్చి యోహాను అంటా ఉన్నారు, మేము ఏం చేయాలి అని జనులు అడుగుతున్నారు. రెండు అంగీలు కలిగిన వాడు ఏమీ లేని వానికి ఇవ్వలను, ఆహారం గలవాడును అలాగే చేయునని చెప్పాను, చేయవలెనని చెప్పాను. సుంకర్లు బాప్తిసం పొందవచ్చి, బోధకుడా మేమేమి చేయవలనని అతను అడుగుగా, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొని వద్దని వారితో చెప్పాను. సైనికులు మేమేం చేయవలనని అతను అడిగారు. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకయు ఎవరి మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండని వారితో చెప్పాను. హల్లెలూయా. చూసారండి, ఇక్కడ యేసుప్రభుని అంగీకరించి బాప్తిసం తీసుకున్న ప్రజలు ఎలా జీవించాలో ఇక్కడ రాస్తున్నాడు. ఎవరిని బాధ సైనికులు అంటున్నారు, జనులు అంటున్నారు, అలాగే సుంకర్లు అడుగుతున్నారు, మేము ఎలా జీవించాలి, ఎలా బతకాలి, బాప్తిసం ఇచ్చావు కదా అంటే ఇక్కడ కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు. ఏమీ లేని వాడికి, రెండు అంగిలు కలిగిన వాడికి ఏమీ లేని వానికి ఇయ్యాలి అంటా ఉన్నాడు. ఆహారం గలవాడు లేనివాడికి ఇవ్వాలి. అలాగే సుంకర్లు బాప్తిసం మేము ఏం చేయవాలని అడిగినగా అతడు మీకు నిర్ణయం పడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దు అంటా ఉన్నాడు. సైనికులు అడుగుతున్నారు, ఎవరి మీద అడుగుతున్నప్పుడు యోహాను అంటున్నాడు, ఎవరి మీద అపనింద వేయకయు ఎవరిని బాధ పెట్టకయు మీ జీతములతో తృప్తి పొందుడి అని చెప్తా ఉన్నాడు. ఎంత ఖచ్చితమైన స్వచ్ఛమైన మాటలు పాటించమని చెప్తా ఉన్నాడు చూడండి. అలాగే మాటలు మనం పాటిస్తూ ఉంటే దేవునిలో వేరు పారిన వారే ఫలిస్తాం అనేది సత్యం. అంటే ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వాలి, దాహం కలిగిన వారికి దాహం ఇవ్వాలి, దిగంబరికి బట్ట ఇవ్వాలి, లంచం పుచ్చుకోకూడదు, మన జీతాలతో తిని తృప్తిగా బతుకుతూ ఉండాలి. అంతేకాదు ఎవరిని బాధ పెట్టక ఎవరి మీద అపనింద వేయక జీవిస్తూ ఉండాలి. ఇలాగా మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడను. ఎందుకంటే ఇదిగో మీరు ఒలివు చెట్టుకి అంటుకట్టబడ్డారు. అంటుకట్టబడిన తర్వాత మీరు యేసుప్రభులు అంటుకట్టబడ్డారు. అంటుకట్టబడిన తర్వాత మీరు అతిశయించవద్దు. ఎందుకంటే ఏరు మిమ్మల్ని భరిస్తుంది కానీ వేరు మిమ్మల్ని భరిస్తుంది కానీ మీరు వేరుని భరించట్లేదు. అందుకని అతిశయించొద్దు, అహంకారం గర్వం పడవద్దు. నేను బాప్తిసం తీసుకున్నాను కదా, దేవునిలో ఉన్నాను కదా, దేవునిలో నడుస్తున్నాను కదా, దేవునిలో జీవిస్తున్నాను కదా అని ఏమాత్రం కూడా మీరు అతిశయించవద్దు. అంటే అతిశయించండి కానీ అహంకారం పడకండి, గర్వం పడకండి, తగ్గించుకొని జీవించండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకనే మీరు వేరు పారి వేరు పారిన వారై మీరు నడుచుకోవాలి అంటా ఉన్నాడు. అలాగే హెబ్రీ రాసిన పత్రికలో ఇంకొక మాట ఉంటుంది, చేదైన వేరు ఏదైనా మొలిచి అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూటి కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను మీలో ఉండునేమో అనియు జాగ్రత్తగా ఉండుడి అంటా ఉన్నాడు. అంటే చేదైన వేరు మొలిచి అనేకులు అపవిత్రులైపోతారేమో అంటా ఉన్నాడు. ఇంకా రెండవదిగా, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను మీలో ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకోనండి అని ఇక్కడ పౌలు గారు రాస్తా ఉన్నాడు. కనుక ఈ యాకోబు ఏశావు అనేవి అన్నదమ్ములు. ఈ అన్నదమ్ములు అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, యాకోబు మంచి కూర వండుతాడు, ఎర్ర ఎర్రగా ఉండే కూర వండుతాడు. కూర వండినప్పుడు అప్పుడు ఏశావు అడుగుతాడు, అన్నీ అనమాట ఏశావు, నాకు ఆ కూర ఇచ్చే అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన చూడండి నేను చదువుతాను. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఇందులో కొన్ని వచనాలు నేను చదివి వినిపిస్తున్నాను, మీరు వినండి. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, మీలో చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపడుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారినైనను ఉండనేమో అనియు జాగ్రత్తగా చూచుకొనండి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచిచు దానికోసం శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరక్క విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. హల్లెలూయా. ఇక్కడ ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారినైనను ఉండనేమో అని జాగ్రత్తగా చూచుకోనండి అంటా ఉన్నాడు. అంటే ఏంటి? చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో జాగ్రత్తగా ఉండండి అంటా ఉన్నాడు. చేదైన వేరు అంటే ఏంటి? దేవునికి విరోధమైన మాటలు అని అంటే, దేవునికి విరోధమైన పనులు అని అర్థం, దేవునికి విరోధమైన నడవడిక అని అర్థం. అది వినేదాన్ని బట్టి, చూసేదాన్ని బట్టి, సొంత తలం బట్టి వస్తుంది. అది చెప్పుడు మాటలు వినడం బట్టి ఆ చేదైన ఆ మాటలు మన హృదయంలో కలవరపరుస్తుంది, స్థిరత్వాన్ని కలవరపరుస్తుంది అనమాట. అందుకని చేదైన వేరు ఏదైనా మొలిచి మీ హృదయంలో దేవునికి తప్పిపోతారేమో అని జాగ్రత్తగా మీరు చూసుకోండి అంటా ఉన్నాడు. ఇక్కడ ఏశావు యాకోబు ఇద్దరు అన్నదమ్ములు కనిపిస్తున్నారు. ఏశావు అన్నయ్య, యాకోబు తమ్ముడు. ఈ యాకోబు వేటమాంసం తీసుకుని వచ్చి ఎర్రెర్రగా వండుతూ ఉంటాడు. అది చాలా రుచికరమైన వంట వండుతూ ఉంటే అన్నయ్య అడుగుతాడు ఏశావు, అన్నయ్య అడుగుతాడు అనమాట ఏశావు తమ్ముడిని, యాకోబు ఆ మంచి రుచికరమైన వంటకం నాకు ఇవ్వు అని ఏశావు యాకోబు అనే తమ్ముడిని అడుగుతాడు. అడిగినప్పుడు ఈ యాకోబు ఏమంటాడంటే, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇచ్చే, అప్పుడు నేను ఇస్తాను అంటాడు. దానికేముంది, తీసుకో, ఆ కూర నాకు ఇవ్వు అని అంటాడనమాట. అటువంటి ఆ జ్యేష్ఠత్వపు హక్కుని, పెద్దరికాన్ని యొక్క హక్కుని అమ్మేసుకున్నాడు తిండి కొరకు. ఈరోజు తిండి కొరకు చాలామంది హక్కులను, విలువలను, గౌరవ మర్యాదలను పోగొట్టుకుంటున్నారు. ఈరోజు దేవునిలో నీకున్న పేరును పోగొట్టుకుంటున్నావు. ఈరోజు దేవునిలో నీకున్నటువంటి ఆ మంచితనాన్ని పోగొట్టుకుంటున్నావు. డబ్బు కోసం, ధనం కోసం, ఆస్తి కోసం, తినడం కోసం, తాగడం కోసం, ఎవరో ఏదో సాయం చేస్తారని ముందున్న నీ స్థానాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఇది చాలా పొరపాటు సుమా, జాగ్రత్త. దేవుడు విలువలను గౌరవిస్తాడు. పెద్దరికం అనే హక్కుని, ఆ విలువని పోగొట్టుకున్నాడు ఏశావు. అటువంటి వాళ్ళని ఏమంటుంది బైబిల్ అంటే భ్రష్టుడు, అపవిత్రుడు, వ్యభిచారి అని వాక్యం చెప్తా ఉంది. ఆ పెద్దరికాన్ని, ఆ విలువని పోగొట్టుకుంటే చాలా దేవునికి విరోధమైన పనులు చేసిన వాళ్ళమే అవుతాం. ఈరోజు సంఘంలో ఒక తండ్రికి అన్నదమ్ములుగా ఉన్నాం మనం అందరము కూడా, అక్క చెల్లెలు ఉన్న మనము కూడా మన విలువలను అమ్మేసుకుంటున్నాం, పోగొట్టేసుకుంటున్నాం. ఎందుకంటే తిండి కొరకు. చాలామంది తిండి కొరకు అక్కడ అన్నం పెడతారని విలువలను పోగొట్టుకుంటున్నాం. అక్కడ ఏదో ఇస్తారని విలువల్ని సంఘంలో పోగొట్టుకుంటున్నాం, కుటుంబంలో పోగొట్టుకుంటున్నాం. డబ్బు కొరకు, తిండి కొరకు, తాగడం కొరకు, అంతేకాదు అనేక పనులు మనకి చేస్తున్నారనుకుని మన విలువలను సంఘంలో, సమాజంలో పోగొట్టుకుంటున్నాం. అది చాలా దేవుడు మెచ్చడు, గుర్తుంచుకోవాలి. అలాగా మన విలువలను పోగొట్టుకోకూడదు, మన విలువలను కాపాడుకోవాలి. భర్త మనకి తల్లిదండ్రులకు విలువని కాపాడుకోవాలి, పిల్లల విలువ కాపాడుకోవాలి, పిల్లల దగ్గర తల్లిదండ్రుల విలువ కాపాడుకోవాలి. అలాగే అన్నదమ్ముల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, భార్యాభర్తల దగ్గర మన విలువలు కాపాడుకోవాలి, దాన్ని పోగొట్టుకోకూడదు. విలువల్ని కాపాడుకునేవాడే ధన్యుడు, గొప్ప దీవింపబడతాడు. చాలామంది దేవుడు మనకిచ్చిన విలువల్ని చాలామంది పోగొట్టుకొని చాలామంది పోగొట్టుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు దేవుడికి ఇష్టం ఉండదు. విలువల్ని కాపాడుకునే వాళ్ళే దేవుడు ఇష్టపడతాడు అనేదే సత్యం. మీరందరూ గుర్తెరగాలి. ఇంకా రెండవది ఏమంటున్నాడంటే ఇంటి వలె కట్టబడుచు ఉండాలంటున్నారు. ఇంటి వలె కట్టబడాలి. ఏ ఇంటి వలె కట్టబడాలి అంటే ఇక్కడ మనందరము కూడా సంఘం అనే ఇల్లు.
ఆ ఇంటిని ఎలాగైతే క్రమంగా ఆ సంఘం నడిపిస్తూ ఉంటారో పాస్టర్, అలాగే మన ఆత్మీయ జీవితం, మన బ్రతుకుని ఇంటి వలె కట్టుకోవాలి. అంటే ఇల్లు కట్టించడం అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇప్పుడు శరీరమే మన ఇల్లు, మన ఇల్లే మన దేహమే. కనుక దీన్ని క్రమంగా కట్టుకోవాలి. దీన్ని క్రమంగా కట్టుకుంటేనే దేవుడు దీవిస్తాడు అనేది సత్యం. క్రమంగా కట్టుకోకపోతే దేవుడి ఆశీస్సులు, దీవెనలు మనకి ఉండవు అనేదే సత్యం, గుర్తుంచుకోవాలి. క్రమంగా కట్టుకుంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎలా కట్టుకుంటాం? దేవుని వాక్యంతో కట్టుకోవాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో ఉంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, జ్ఞానం లేనివాడు తన ఇల్లుని కట్టుకోలేదు అనేదే సత్యం, గుర్తుంచుకోండి. జ్ఞానవంతులట తన ఇల్లుని కట్టుకుంటారట, జ్ఞానం లేనివాడు తన ఇల్లుని పీక పీక అంటే పెరిగేసుకుంటుందట. అంటే ఇల్లుని కట్టుకోవడం అంటే ఏంటి? కుటుంబాన్ని కట్టుకోవడం. ఇక్కడ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి అనేదే సత్యం. ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి, అలా కట్టుకొని అభివృద్ధి అవ్వాలి అనేదే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మీయ జీవితము ఎలా కట్టుకుంటాం? వాక్యం ద్వారా కట్టుకుంటాం. ప్రభువు ఈ జీవితాన్ని వాక్యం ద్వారా సరిచేస్తాడు. ఇల్లు కట్టించిన వాడు దేవుడే. అందుకని యెహోవా ఇల్లు కట్టించడం ఎలా కట్టువా అనే ప్రయాసం అంతా కూడా వ్యర్థమే. కనుక దేవుడే కట్టించాలి ఇల్లుని. కట్టించుకోవాలంటే దేవుడిలో మనం బలంగా అభివృద్ధి అవుతూ ఎదుగుతూ ఉండాలి. అందుకనే ఇక్కడ ఇంటి వలె కట్టబడుతూ అంటున్నాడు. ఇల్లు క్రమంగా కట్టుకోవాలి. ఇల్లు చంద్రవందనంగా ఉండకూడదు, పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి. కనుక ఇంట్లో పరిశుద్ధత పవిత్రత ఉంటే దేవుడు, దేవుని ఆత్మ వస్తుంది. కనుక మన దేహమే దేవుని ఇల్లు. ఈ ఇల్లే దేవుడు నివాసించే స్థలం. ఈ దేహంలో దేవుడు నివాసం చేస్తాడు. యేసుప్రభు చెప్పాడు కదా, మీలో నేను, నాలో మీరు ఉంటారు అని. కనుక ఈ రొట్టెని తిని ఈ ద్రాక్షరసం తాగువాడు నాయందు నేను, వానిలో నేను ఉంటాము అని ప్రభువారు చెప్తున్నారు. కనుక మనం యేసు ప్రభులో మనం ఉన్నాం, ప్రభువులో మనం ఉంటాం. అయితే యేసు ప్రభు నా దేహంలో ఉండాలంటే నేను పరిశుద్ధంగా ఉండాలి. అంతేకాదు, ఆయన చెప్పిన మాటలన్నీ కూడా పరిశుద్ధంగా నడుచుకుంటూ జీవిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే దేవునిలో మనం జీవిస్తాము, అభివృద్ధి అవుతాము అనేది సత్యం. అది జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇక్కడ వేరు పారిన వారై ఉండాలంటున్నాడు. రెండవది ఇంటి వలె కట్టబడచ్చు అంటా ఉన్నాడు. అంటే ఆ ఇల్లు ఎలా కట్టబడుతుంది? వాక్యంలో కట్టబడాలి. ఈ వాక్యంలో కట్టబడుతూనే ఉండాలి. మన ఆత్మీయ జీవితం అంతా కూడా వాక్యానికి సాదృశ్యమై ఉంటుంది. కనుక ఆ వాక్యానికి లోబడి మన జీవన విధానం కొనసాగించాలి. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు మనకు ఉండకూడదు. చెప్పుడు మాటలు మనం అస్సలు వినకూడదు. మనకు బుద్ధికి తోచింది కూడా చేయకూడదు. అది దేవుడు మెచ్చడు. అది దేవుడు ఇష్టపడతాడా లేదా, మన ప్రతి పని, ప్రతి కదలిక దేవుడు ఇష్టపడతాడా లేదా అని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి.
అందుకని చూడండి, ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు అంటా ఉన్నాడు. మీరు ఏం నేర్చుకున్నారు? విశ్వాసమందు స్థిరపడాలి. స్థిరపడడం అనేది చాలా ముఖ్యం. స్థిరమైన ఇల్లు బలంగా ఉంటుంది, స్థిరమైన వేరు బలంగా ఉంటుంది. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అది కదలదు. తుఫాన్ వచ్చినా, గాలి వచ్చినా, అలాగే సుడిగాలి వచ్చినా, ఎందుకంటే అది కదలదు. ఎందుకంటే అది బండ మీద కట్టుకునే ఇల్లుగా ఉండాలి. అంటే అలాగే చెట్టు కూడా కదలదు, ఎందుకంటే దాని ఏరు వర్ధిల్లుతుంది, అది స్థిరంగా ఉంటుంది కనుక అది కదలదు. అలాగే స్థిరంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు.